గుడి గుడి. అవునా, అక్కడే ఆపేయాలా మోరీ దగ్గర? Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మనం వచ్చేసి హిందూపూర్ దగ్గరలో గొర్రపల్లి దగ్గర ఒక పురాతనమైన దేవాలయం అయితే ఉంది. అది చూపించడానికి వెళ్తున్నాము. చూడండి, ఇదంతా హిందూపూర్ నుండి మడకశిర పాగోడకు వెళ్ళే రోడ్డు ఇది. ఇక్కడ కొద్దిగా ఒక 2 కిలోమీటర్లు అయిపోయిన తర్వాత మనకు ఒక చిన్న సర్కిల్ వస్తుంది. ఆ సర్కిల్లో మనం లెఫ్ట్ అనేది తీసుకోవాలి. అది మధుగిరి రోడ్డు. అక్కడ టెంపుల్ వచ్చేసి లక్కమ్మ, తర్వాత ఈశ్వరుడు అన్నారు. చూద్దాం ఎవరున్నారనేది. చాలా పురాతనమైంది, దాదాపు ఒక 500 సంవత్సరాల పైనే ఉంటుంది ఆ టెంపుల్ యొక్క వయసు. శ్రీకృష్ణ దేవరాయల కాలం అది టెంపుల్. అంటే కొద్దిగా పడిపోయింది, చూద్దాం ఎలా ఉందో. కనుమరుగు అవుతున్నాయి అలాంటి టెంపుల్స్, వాటిని కూడా మనం చూపించాలి. అలాంటి టెంపుల్స్లో పురాతనమైన చిత్రాలు కానీ శాసనాలు కానీ చాలా కనిపిస్తాయి. చూద్దాం ఎవరెవరు ఉన్నారనేది అక్కడ. ఇది మోతకపల్లి. ఆ టెంపుల్ వచ్చేసి పరిగి మండలానికి చెందింది. గొర్రపల్లికి దగ్గరలో ఉంటుంది. అంటే ఊరు పక్కన లేదు, కొద్దిగా లాంగ్, అంటే ఊరుకు కొద్దిగా దూరంగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది కొత్తగా వేసిన బ్రిడ్జ్, పక్కనుండేది పాతది. బాగుంది కూడా బ్రిడ్జ్.
కొద్దిగా ముందుకు వెళ్ళి మనము లెఫ్ట్ తీసుకోవాలంతే. నేను భరత్ అని ఇద్దరు వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి. మదిగిరికి కూడా వెళ్ళొచ్చు. ఇలా లెఫ్ట్ తీసుకొని వెళ్ళిపోతే ఇంకొక 2 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. 2 కిలోమీటర్లు ఇక్కడ నుండి. చూద్దాం. ఇక్కడ వచ్చేసి ఇది బిందు నగర్, తర్వాత పెదిరెడ్డిపల్లి వస్తుంది. ఇక్కడ కూడా పెదిరెడ్డిపల్లిలో మగ్గాలు అనేవి చాలా ఉంటాయి. బాగా చీరలు బాగా తయారు చేస్తారు, పట్టు చీరలు. పవర్ లూమ్స్ ఇప్పుడు చేతి మగ్గాలు పడిపోయినాయి, తక్కువ అయిపోయినాయి. పవర్ లూమ్స్ ఎక్కువ ఉన్నాయి. సిల్క్ హౌసులు కూడా చాలానే ఉన్నాయి. అంటే ఓనర్లే తయారు చేసి వాళ్ళే ఒక షాప్ అనేది వేసుకుంటారు. దాన్ని సిల్క్ హౌస్ అనే పేరు పెట్టుకుంటారు. వాళ్ళే హోల్సేల్ ధరలో చీరలు అనేవి అందిస్తారు. ఈ కుక్కలకి ఏం పనే ఉండేది, అన్ని రోడ్లలోకి వస్తాయి. 2 వీలర్స్కి 4 వీలర్స్కి ఆటంకం కలిగిస్తాయి. దాంతోపాటు వాటికి కూడా దెబ్బే. ఈ లారీలు బస్సులు వస్తాయి కదా, వాళ్ళు స్పీడ్ మీద ఎక్కువ ఉంటారు, స్పీడ్ ఎక్కువ అయ్యి గుద్దేస్తారు. మెయిన్ వాటికే ఎఫెక్ట్. పెదిరెడ్డిపల్లి ఇక్కడైతే కాలువ అయితే ఏదో ఉంది, లెఫ్ట్ రైట్ అనేది.
ఇక్కడ చిన్న రూమ్ అయితే ఉంది. ఫ్రెండ్స్ ఇక్కడ రైట్ తీసుకుందాము, అడుగుదాం. ఇది వచ్చేసి షార్ట్ కట్ రోడ్ అంట, ఒకసారి చూద్దాం, అడుగుదాం. అన్నా ఇక్కడ Lakkamma temple, Lakkamma temple straight ఒకటేనా? ఫ్రెండ్స్ ఇక్కడ నుండి ఒకటే రోడ్ అంట, చూద్దాం. ఓకే, ఇది హాంద్రీనివా కాలువ అనుకుంటాను. హాంద్రీనివా కాలువ ఇది. చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ కాలువ ద్వారా చెరువులకు నీళ్ళు అనేవి అందిస్తారు. బాగుంది మట్టి రోడ్డు. ఇట్లే మనం స్ట్రైట్ వెళ్ళిపోవాలి. ఊరికి కొద్దిగా దూరం ఉందన్నారు, చూద్దాం ఎక్కడుందో. అక్కడ వచ్చేసి కొన్ని కొన్ని పండగలకి చాలా బాగా జరుగుతాయి పూజలు. ఊర్లో నుండి కూడా రావచ్చు మనము. ఇది షార్ట్ కట్ కొద్దిగా దగ్గర అవుతుందంటే చూద్దాం. పెన్నా నది నీళ్ళు కూడా ఇలా వచ్చేది అనుకుంటాను. పెన్నేరు ఉంది కదా, ఆ నీళ్ళు కూడా ఈ కాలువ నుండే వెళ్ళేది అనుకుంటా. వర్షం పడింది కదా, అందుకు కొద్దిగా బురద కూడా ఉంది అక్కడక్కడ. చూద్దాం. ఓ రోడ్డు చూడు ఎట్లుందో, మట్టి రోడ్డు బాగుంది ఫ్రెండ్స్. ఇది ఒక ఎక్స్పీరియన్స్.
అక్కడ కనిపిస్తుంది. మనం వచ్చేసినాం, దగ్గరికి వచ్చేసినాము. చూద్దాం. ఆ టెంపుల్కి గొర్రపల్లిలో ఉండేవాళ్ళ కాదండి, చుట్టుపక్కల ఉండేవాళ్ళంతా చాలామంది వస్తూ ఉంటారు ఆ టెంపుల్కి. కనిపిస్తుంది, దగ్గరికైతే వచ్చేసినాం మనము. పెద్దమ్మలంతా కూర్చున్నారు. అక్కడ ఉంది చూడండి లెఫ్ట్ సైడ్, ఇక్కడ నుండి కనిపిస్తూ ఉంది. బాగా వర్షం వచ్చింది ఇక్కడంతా. నిన్నే పడింది అది వర్షం ఇక్కడ. అన్న గుడికి పోవాలా? గుడి గుడి.
ఆ గుళ్ళక అట్లా దిగి ఆడ పోవాలి.
అవునా?
డైరెక్ట్ ఇక్కడ రా. మోరితో టీ మీద కాలు పెట్టి నడుచుకోవాలి.
బండి అక్కడే ఆపేయాలా మోరీ దగ్గర?
ఇక్కడే ఈ రోడ్డు డ్రాప్ చేసి నడిస్తే అటు పోతారు.
పోతుందా బండి?
బండి ఇక్కడే పెట్టండి.
ఇక్కడేనా? ఓకే.
బండి పోయింది అటుగా.
పోతున్నా అట్లా వస్తే కట్టండి రావాలి.
ఉన్నీలేనా, ఇదే కదా దగ్గరే కదా.
పదాం నేను లేదంటాను.
ఇంకేయాలి వచ్చేసినా వెనక్కాల. అక్కడ అన్న ఆయన పోతున్నాడా? అక్కడే పెట్టేయాలా?
సార్ చూపిస్తాను.
ఓకే
ఎవరు ఉంటారా స్వాములలో ఎవరన్నా?
ఉంటాడు ఎవరో.
ఓకే, బెటరే కదా. ఇక్కడ పెట్టేసి ఇక్కడే పెట్టేద్దామనా? ఇక్కడే ఇక్కడే.
ఇక్కడ పెట్టి ఆడిపోతావు,
ఇగో ఇట్లా దారి ఉంది కదా, ఇగో ఇట్లా పోయానా?
ఆడిపోదాం.
ఇంకా బాగుందా వాడు ఆ చింతమాని మూలతో బాగుందా వాటిని తీసుకోండి దగ్గర
దగ్గర అవుతుందా? ఆడిపోదాం.
అవునా
ఆడ తిరిగి ఇట్లా లెఫ్ట్ వద్దామండి.
అవునా, ఓకే ఓకే.
ఉన్నాను, స్టార్ట్ అవుతా లేదు, కాలేదు.
<laughs> ఏమైందనా? అవుతుందిలే కాకే.
బ్యాటరీ పోయినట్టుంది.
బ్యాటరీ డౌన్ అయి ఉంటుంది. మనుషులా డౌన్ అవుతాం ఒక్కోసారి. ఈ బ్యాటరీ ఒక లెక్క. ఇక్కడేనా ఫ్రెండ్స్? ఫైనల్గా మనమైతే టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం చూడండి. పడిపోయిందంతా. ఇది హంద్రీనీవా కాలువ,
ఏమన్నా
పెన్నేరు.
ఏమంటారు?
ఏం లేదన్న.